Hello my dear family members, welcome back to our channel Ratna Competitive Exams Library. This is Ratna. So ఈరోజు ముఖ్యమైన కరెంట్ అఫైర్స్ని అయితే మనం చూసుకుందాము. ప్రతి సంవత్సరం జూన్ 18వ తేదీన వరల్డ్ ఆర్టిస్టిక్ ప్రైడ్ డేని ప్రపంచవ్యాప్తంగా జరుపుకుంటారు. ప్రతి సంవత్సరం ఎన్నో తేదీన అండి? జూన్ 18వ తేదీన వరల్డ్ ఆర్టిస్టిక్ ప్రైడ్ డేని ప్రపంచవ్యాప్తంగా జరుపుకోవడం జరుగుతుంది. అలాగే అదానీ గ్రూప్ భూటాన్లో 570 మెగావాట్ల గ్రీన్ జల విద్యుత్ కేంద్రాన్ని ఏర్పాటు చేయనుంది. అదానీ గ్రూప్ భూటాన్లో 570 మెగావాట్ల గ్రీన్ జల విద్యుత్ కేంద్రాన్ని ఏర్పాటు చేయనుంది. నెక్స్ట్, ఉక్రెయిన్ శాంతి సదస్సులో జారీ చేసిన సంయుక్త ప్రకటన మరియు సంబంధిత పత్రాలపై సంతకం చేయడానికి భారత్ నిరాకరించింది. ఉక్రెయిన్ శాంతి సదస్సులో జారీ చేసిన సంయుక్త ప్రకటన మరియు సంబంధిత పత్రాలపై సంతకం చేయడానికి భారత్ నిరాకరించింది. నెక్స్ట్, ఇటాలియన్ ఓపెన్ మహిళల గోల్ఫ్ టోర్నమెంట్లో భారత్కు చెందిన దీక్షా దగర్ 6వ స్థానంలో నిలిచింది. ఇటాలియన్ ఓపెన్ మహిళల గోల్ఫ్ టోర్నమెంట్లో భారత్కు చెందిన దీక్షా దగర్ 6వ స్థానంలో నిలిచింది. మిషన్ నిశ్చయ్ పంజాబ్ రాష్ట్ర పోలీసుల చేత ప్రారంభించబడింది. మిషన్ నిశ్చయ్ ఎవరి చేత ప్రారంభించబడింది? పంజాబ్ రాష్ట్ర పోలీసుల చేత ప్రారంభించబడింది. నెక్స్ట్, ప్రఖ్యాత కళాకారుడు దీపక్ గోర్ ఛత్రపతి శివాజీ జీవితాన్ని వర్ణించే 115 ఆయిల్ పెయింటింగ్ల సేకరణను ఐజీఎన్సీఏకి విరాళంగా ఇస్తున్నట్లు ప్రకటించారు. ప్రఖ్యాత కళాకారుడు అయినటువంటి దీపక్ గోర్ ఛత్రపతి శివాజీ జీవితాన్ని వర్ణించే 115 ఆయిల్ పెయింటింగ్ల సేకరణను ఐజీఎన్సీఏకి విరాళంగా ఇస్తున్నట్లు ప్రకటించారు. Next, US India initiative on emerging technologies రెండవ వార్షిక సమావేశం న్యూఢిల్లీలో జరిగింది. US India initiative on emerging technologies రెండవ వార్షిక సమావేశం ఎక్కడ జరిగింది? న్యూఢిల్లీలో జరిగింది. నెక్స్ట్, GST council యొక్క 53వ సమావేశం 22 జూన్ 2024న కేంద్ర ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ నేతృత్వంలో న్యూఢిల్లీలో జరగనుంది. GST council యొక్క 53వ సమావేశం 22 జూన్ 2024న కేంద్ర ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ నేతృత్వంలో న్యూఢిల్లీలో జరగనుంది. నెక్స్ట్, ఇటీవల విడుదల చేసిన పర్యావరణ పనితీరు సూచి 2024లో భారతదేశ ర్యాంక్ 176. ఇటీవల విడుదల చేసిన పర్యావరణ పనితీరు సూచిక 2024లో భారతదేశ ర్యాంక్ 176. నెక్స్ట్, భారతదేశం మొదటి బహుళజాతి వైమానిక వ్యాయామం తరంగ శక్తిని నిర్వహించనుంది. భారతదేశం మొదటి బహుళజాతి వైమానిక వ్యాయామం తరంగ శక్తిని నిర్వహించనుంది. నెక్స్ట్, వాతావరణ అంచనా మరియు పర్యవేక్షణను మెరుగుపరచడానికి ఏ దేశం యొక్క జాతీయ వాతావరణ కార్యాలయం ONAMET ఇటీవల జూన్ 24లో భారత వాతావరణ శాఖ IMDతో అవగాహన ఒప్పందంపై సంతకం చేసింది అంటే డొమినికన్ రిపబ్లిక్. డొమినికన్ రిపబ్లిక్ వాతావరణ అంచనా మరియు పర్యవేక్షణను మెరుగుపరచడానికి ఏ దేశం యొక్క జాతీయ వాతావరణ కార్యాలయం ఆన్మెట్ ఇటీవల జూన్ 2024లో భారత వాతావరణ శాఖ IMDతో అవగాహన ఒప్పందంపై సంతకం చేసింది అంటే డొమినికన్ రిపబ్లిక్. ఓకే, నెక్స్ట్, 2024 ఎన్విరాన్మెంట్ పర్ఫార్మెన్స్ ఇండెక్స్ EPI ప్రకారం భారతదేశం 27.6 EPI స్కోర్తో 180 దేశాలలో భారతదేశ స్థానం ఎంత? 176వ స్థానం. 2024 ఎన్విరాన్మెంట్ పర్ఫార్మెన్స్ ఇండెక్స్ EPI ప్రకారం భారతదేశం 27.6 EPI స్కోర్తో 180 దేశాలలో భారతదేశం 176వ స్థానంలో ఉంది. నెక్స్ట్, ఇటీవల జూన్ 24లో దక్షిణాఫ్రికా అధ్యక్షుడిగా ఎవరు నియమితులయ్యారు? మాటామెలా సిరిల్ రమాఫోసో. మాటమెలా సిరి రమాఫోసో. ఇటీవల జూన్ 24లో దక్షిణాఫ్రికా అధ్యక్షుడిగా ఎవరు నియమితులయ్యారు అంటే మాటమెలా సిరిల్ రమఫోసో. ఓకే, నెక్స్ట్, సురక్షిత ల్యాండింగ్ హక్కులు మరియు భారతదేశం పైన ఉపగ్రహాలను ఆపరేట్ చేయడానికి మార్కెట్ యాక్సెస్ కోసం Space Promotion and Authorization Centre in Space నుండి ఏ కంపెనీ ఇటీవల జూన్ 24లో ఆమోదం పొందింది? Orbit Connect India. Orbit Connect India. సురక్షిత ల్యాండింగ్ హక్కులు మరియు భారతదేశం పైన ఉపగ్రహాలను ఆపరేట్ చేయడానికి మార్కెట్ యాక్సెస్ కోసం Space Promotion and Authorization Centre in Space నుండి ఏ కంపెనీ ఇటీవల జూన్ 24లో ఆమోదం పొందింది అంటే ఆర్బిట్ కనెక్ట్ ఇండియా. నెక్స్ట్, గుజరాత్లోని గాంధీనగర్లో జరిగిన FIDE World Junior Chess Championship 2024లో ఇటీవల జూన్ 24లో అండర్-20 బాలికల టైటిల్ను ఎవరు గెలుచుకున్నారు అంటే దివ్యా దేశ్ముఖ్. గుజరాత్లోని గాంధీనగర్లో జరిగిన FIDE World Junior Chess Championship 2024లో ఇటీవల జూన్ 20, 2024లో అండర్-20 బాలికల టైటిల్ని ఎవరు గెలుచుకున్నారు అంటే దివ్యా దేశ్ముఖ్. నెక్స్ట్, రోడ్డు ప్రమాదాల్లో మరణించిన ఉద్యోగులకు కోటి రూపాయల బీమా పరిహారం ప్రకటించిన భారతదేశంలో మొట్టమొదటి రాష్ట్రం ఏది అంటే కర్ణాటక. రోడ్డు ప్రమాదాల్లో మరణించిన ఉద్యోగులకు కోటి రూపాయల బీమా పరిహారం ప్రకటించిన భారతదేశంలో మొదటి రాష్ట్రం కర్ణాటక. ఇటీవల జూన్ 24న ప్రతిష్టాత్మక ప్రిక్స్ వెజైలర్స్ అవార్డు క్రింద ప్రపంచంలోని 7 అత్యంత అందమైన మ్యూజియంలలో షార్ట్ లిస్ట్ చేయబడిన భారతదేశంలోని మ్యూజియం ఏది అంటే Smritivan Earthquake Memorial. Smritivan Earthquake Memorial. ఇటీవల జూన్ 2024న ప్రతిష్టాత్మక ప్రిక్స్ వెజనలిస్ అవార్డు క్రింద ప్రపంచంలోని 7 అత్యంత అందమైన మ్యూజియంలలో షార్ట్ లిస్ట్ చేయబడిన భారతదేశంలోని museum Smritivan Earthquake Memorial. Okay, next, ఇటీవల జూన్ 2024న 3 స్టార్ గ్రాండ్ ప్రిక్స్ ఈవెంట్ను గెలుచుకున్న మొదటి భారతీయ రైడర్ ఎవరు అంటే శృతి వోరా. ఇటీవల జూన్ 2024న 3 స్టార్ గ్రాండ్ ప్రిక్స్ ఈవెంట్ను గెలుచుకున్న మొదటి భారతీయ రైడర్ ఎవరు అంటే శృతి వోరా.
ఇదండి ఈరోజు కరెంట్ అఫైర్స్ మనం చూసుకున్నాము. ఇటువంటి మరెన్నో వీడియోస్ కోసం మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని మీ అందరు సపోర్ట్ అయితే ఇచ్చేయండి. వీడియో నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి. మీకు ఇంకా ఎటువంటి వీడియోస్ కావాలన్నా ఖచ్చితంగా కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. ఇంతవరకు నేను చేసిన వీడియోస్ అన్ని వీడియో డిస్క్రిప్షన్లో లింక్స్ ప్రొవైడ్ చేస్తూ ఉంటాను, చూసేయండి. అండ్ మన ఛానల్లో ఎటువంటి యాప్స్ లేకుండా అన్ని వీడియోస్ ఫ్రీగా చేస్తున్నాము. ఖచ్చితంగా మీ సపోర్ట్ అయితే ఇచ్చేయండి. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. Until then bye friends.